అందరికీ నమస్కారం. నేను మీ singer bingi suresh. Okay, లైవ్కి వెళ్ళే ముందు స్టార్ట్ చేద్దాం. అసలు చెట్లు పెంచడం, ప్రతి ఒక్కరం అసలు చెట్లు పెంచాలి, ఇంటికి ఒక మొక్కను పెంచుకోవాలి. ఆ మొక్కను పెంచడం వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. అసలు మొక్కలు చెట్లు పెంచడం వల్ల మనకు ఎలాంటి లాభం కలుగుతుంది అనేది ఒకటి పాట రూపంలో నేను వినిపిస్తాను. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. ఎండవానల గొడుగును నేనై మీతోనే ఉంటా, చెట్ గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా. అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోన దాస్తా, ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా. ఇట్లాంటి పాటలతో ప్రతిరోజు ముందుంటాము. సమాజంలో ఉన్న పరిస్థితులను పాట రూపంలో మీ ముందు వినిపిస్తుంటాము. ఒక వన్ మినిట్, దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. పేద ప్రజలు, పేద ప్రజల జీవితాలు మనం ఇప్పుడు హైదరాబాద్ని చూసుకుందాం. రోడెమ్మడి పోతుంటే బిల్డింగ్లు, అద్దాల భవనాలు అవన్నీ చూస్తాం. కానీ దాని వెనుక ఉన్న కాలనీలలో ప్రజల పరిస్థితి ఎలా ఉందో కూడా మనం ఒకసారి గమనించాలి. ఏ విధంగా కాలనీలలో పరిస్థితి ఉందో చూసుకోవచ్చు. ఒక అన్న ఒక అడ్డ మీద కూలన్న పొద్దుగాల అన్నం పెట్టుకొని పోయి ఓ అడ్డ మీదకి కూలి పనికి పోయి అడ్డ మీద నిలబడితే ఆ పని దొరుకుతుందో లేదో తెలియదు. పని దొరికితే పోయి చేస్తాడు, లేకుంటే ఇంటికి వస్తాడు. ఈ పెట్టుబడిదారి వ్యవస్థలో ఒక అడ్డ మీద కూలన్నకు సరైన వేతనం, అతను చేసిన పనికి తగ్గ వేతనం దొరికితే ఆ అడ్డ మీద నిలబడే పరిస్థితి ఉండదు. ఆయన కూడా కాంట్రాక్టర్గా ఎదుగుతాడు. పెట్టుబడిదారి వ్యవస్థలో శ్రమ దోపిడీ జరిగి ఆ అడ్డం మీద కూలన్న ఎప్పటికీ అడ్డం మీదనే ఉండి పని చేసుకుంటాడు. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి.
మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా. మనిషి మనిషి మధ్య మానవ విలువలు, అరే మనిషి మనిషి మధ్య మానవ విలువలు డబ్బు రూపంలోకి మారాయి జగతిలా. ఎవరయ్య భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఓకే, మళ్ళీ ఎయిట్కి ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ లైవ్లోకి వస్తాము. సమాజంపై, సమాజంలో ఉన్న పరిస్థితులను పాట రూపంలో తీసుకురావడానికి మళ్ళీ ఎనిమిది గంటలకు మళ్ళీ లైవ్లోకి వస్తాను. అప్పుడు చర్చించుకుందాం. Okay, thank you.